BKS Telugu news. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పరకాలక్రాస్ రోడ్ లో మోటార్ సైకిల్ ను ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు ఒకరికి తీవ్ర గాయాలు. హుజురాబాద్ మండలం పెద్దబోయపల్లి గ్రామానికి చెందిన బండారి కొమురయ్య సింగరేణి రిటైర్డ్ ఉద్యోగిగా గుర్తింపు. తీవ్ర గాయాలు కావడంతో 108 వాహనంలో హుజురాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలింపు.
ఏమో మరి ఫోన్ చేసినా నేను. 65 మున్నూరు కావు.
నేను conductor Venkataswamy, driver T Shankaraiah, Vemulawada depot, Warangal వెళ్ళి రిటర్న్లో వేములవాడ వస్తున్నా.